అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవానీ. ఈరోజు వీడియో తాటిపండు దొరుకుతుంది కదా మనకి, ఇది ఇప్పుడు దొరికే టైము మంచిది. తాటిపండు ఒకటి తీసుకుని ఇలా కొబ్బరి వేసి చక్కగా తాటి రొట్టి కాల్చుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా మీకు ఎవరికైనా తాటిపండు దొరికితే చక్కగా ఇలా రొట్టి కాల్చుకుని చూడండి, చాలా రుచిగా ఉంటుంది, బాగుంటుంది. ఒక మాట, మన ఛానల్ మొదటిసారి చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఒకటి తాటిపండు తీసుకున్నాను, ఒక కప్పు బియ్యపు రవ్వ, ఒక కప్పు బెల్లం, కొబ్బరి ఒక కాయలోది సగం చిప్ప తీసుకుని అలా సన్నగా ముక్కలు కట్ చేసుకోండి. 10 జీడిపప్పు, 8 బాదం పప్పు ఇవన్నీ వేసుకుని రొట్టి కాల్చుకుంటే చాలా రుచిగా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు తాటిపండు పక్కన పెట్టుకుని అవన్నీ తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు తాటిపండు తీసుకుని కొంచెం అటు ఇటు అలా కొట్టండి. అప్పుడు పైది తీసే ముచిక చక్కగా వచ్చేస్తుంది అనమాట, తొందరగా తేలిగ్గా అలా కొడితే. ఇప్పుడు ఆ ముచిక తీసి పక్కన పెట్టేసి అలా పైది తోలంతా తీసేయండి. తీసేసి ఆ గింజలని ఒక గింజకి ఇంకో గింజ వేసి కొడితే చక్కగా పేసమంతా బాగా వస్తుందన్నమాట. అందుకని అలా గింజకి గింజేసి మనకి చూడండి తెలుస్తుంది చక్కగా. అలా మెత్తగా అయ్యే వరకు ఒక 2 నిమిషాలు కొట్టేస్తే చక్కగా గుజ్జు బాగా వస్తుందన్నమాట. తాటి గుజ్జుని ఇలా కూరగాయలు కట్ చేసుకునే దాంతో తీసుకోవచ్చు. ఇది ఎండు కొబ్బరి తురిమేదనమాట, నేను దాంతో తీస్తున్నా. లేదా మనం అప్పచ్చిలు తీసుకుంటాం కదా, అదైనా సరే, లేకపోతే పులకాలు కాల్చుకుంటాం దాంతోనైనా సరే, మీకు వీలు కుదిరిన దాంతో మీ దగ్గర ఉన్న దాంతో ఇలా తాటిపేసం తీసుకోండి. ఈ తాటి గుజ్జుని ఇలా తీసుకుని చక్కగా కలుపుకుని మనం రొట్టె కాల్చుకుందాము. నాకైతే ఇలా ఎండు కొబ్బరి తురిమే దాంతో తేలిగ్గా తొందరగా గుజ్జు బాగా వచ్చిందనమాట. ఇప్పుడు గుజ్జు తీయటము అయిపోయింది. ఆ గింజలన్నీ పక్కన పెట్టుకుని ఇప్పుడు దాన్ని శుభ్రంగా తుడిచి ఆ గుజ్జుని పక్కన పెట్టుకుందాము. పెట్టి ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి ఈ బియ్యపు రవ్వను వేసుకుందాము. అది నేను మిక్సీ పట్టాను అనమాట. పట్టి పిండి జల్లించేసుకోండి. పిండి జల్లించి ఇలా రవ్వ తీసుకోండి. రవ్వని సన్నగా పట్టండి, మరీ బరగ్గా వద్దు. ఇప్పుడు ఒక కప్పు రవ్వ తీసుకున్నా కదా, ఆ కప్పుకి 2 కప్పులు తాటి గుజ్జు వేస్తున్నాను. తాటి పేసాన్ని వేసి చక్కగా అలా కలిపేసి ఒక అరగంట లేదా గంట నాననివ్వండి. గంట నానితే చాలా బాగుంటుంది, కనీసం అరగంట అన్న నానితే రొట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేస్తున్నా. ఈ తీపి చక్కగా సరిపోయిందనమాట. ఇలా ఈ తీపి చాలా బాగుంది. ఎక్కడన్నా ఒక్కొక్క కాయ తీపి ఉండదు అనమాట. అలాంటి కాయకి ఇంకొంచెం పడితే బెల్లం పట్టొచ్చు. ఇవి ఈ తాటికాయలు చాలా బాగుంటాయి, గుజ్జు చాలా రుచిగా ఉంటుంది అనమాట. నేను వేసిన బెల్లం చక్కగా సరిపోయింది. ఇప్పుడు ఆ కలిపిన దాన్ని పక్కన పెడదాము. ఈ కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, బాదం పప్పుని వేయించుదాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 3-4 స్పూన్లు నెయ్యి వేయండి. వేసి ముందు జీడిపప్పు, బాదం పప్పుని వేయించుతున్నాను. వాటిని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకోండి. అవి కొంచెం వేగినాక అప్పుడు కొబ్బరి ముక్కలు వేసి చక్కగా వేయించండి. కొబ్బరి ముక్కలు ఇలా సన్నగా కోసుకోండి. తురిమి వేసేదానికంటే ఇలా కొబ్బరి ముక్కలు వేసుకుంటే తాటి రొట్టి చాలా బాగుంటుంది. నేను ఇలా వేసాను, మీరు ఒకసారి ఇలా చేసి చూడండి. కొబ్బరి ముక్కలు వేగినవి బాండీ దించి పక్కన పెట్టాను. ఇప్పుడు గంట తర్వాత ఇందాక మనం కలిపి పెట్టాము కదా రవ్వ తాటి గుజ్జుని, దాన్ని ఒకసారి కలుపుకుని ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, బాదం పప్పు ముక్కలు వేసి కలపండి చక్కగా. మీకు ఇక్కడ ఒక మాట చెప్పాలి. తాటిపండుని చక్కగా ముగ్గిన దాన్ని తీసుకోండి. బాగా ముగ్గిన దాని నుంచి గుజ్జు బాగా వస్తుంది తాటిపేసం. గట్టిగా ఉన్న దాంట్లో రాదనమాట. అందుకని ముగ్గిన కాయ తీసుకోండి, చాలా బాగుంటుంది రొట్టి. ఇప్పుడు ఇక్కడ కొంచెం యాలక పొడి కూడా వేసాను. యాలక పొడి వేసుకుంటే ఇంకొంచెం రుచిగా ఉంటుంది, అందుకని వేసాను అనమాట. ఇక ఇప్పుడు ఇక రొట్టి కాలుద్దాము. మీకు ఇక్కడ ఇంకొక మాట, నేను రవ్వ కొంచెం తక్కువే పోసా. మీకు కావాలంటే ఇంకొంచెం 4 స్పూనులకి వేసుకోవచ్చు అనమాట. కానీ రవ్వ తక్కువ ఉంటేనే రొట్టి బాగుంటుంది, అందుకని అలా కలిపాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 5-6 స్పూనులు నెయ్యి వేయండి. మీకు నెయ్యి వద్దనుకుంటే ఆయిల్ వేసుకోండి. నెయ్యితో అయితే చాలా రుచిగా ఉంటుంది రొట్టి, అందుకని నేను నెయ్యి వేసాను. నెయ్యి వేసినాక అప్పటినే ఈ తాటిది మనం రవ్వతో కలిపిన ఈ తాటి పేసాన్ని అలా బాండీలో చక్కగా వేసి మూత పెట్టేయండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు కొంచెం అలా మీడియం కట్టి పెట్టండి. సెగ ఎక్కువ ఐలో పెట్టకండి, మాడిపోతుంది తొందరగా రొట్టి. తర్వాత సిమ్లో పెట్టండి. రొట్టి ఎక్కువ మాడిపోకుండా ఉండటానికి నేను దోశ పెనం పెట్టాను. పెట్టి దానిపైన బాండీ పెట్టి మూత పెట్టాను అనమాట. అలా రొట్టి వేసినాక 15 నుంచి 20 నిమిషాలు కాలనివ్వండి. ఎందుకంటే రొట్టి మీరు వేసే మందాన్ని బట్టి కాలటం తేడా ఉంటుంది. ఇప్పుడు అలా పోర్కు కానీ పుల్ల కానీ గుచ్చి చూడండి, అది ఇంకా కాలలేదన్నమాట. మనము ఇప్పుడు దీన్ని తిప్పి బాండీలో వేద్దాం అనమాట. ఈ రొట్టి మీద ఇంకా 2 స్పూనులు అలా నెయ్యి వేసి రాయండి. రాసినాక రొట్టిని తిరగేద్దాము. ఈ రొట్టి తొందరగా ఇరిగిపోయే గుణం ఉంటుంది, అందుకని మెల్లిగా జాగ్రత్తగా తీసి తిప్పి తిరగేసుకోవాలి. ఇంకో ప్లేట్లోకి మార్చుకోండి, ఆ పట్నే రాదనమాట. లేదా ఇంకో బాండీలోకి మార్చుకుని ఆ బాండీలో కాల్చుకోండి. అలా వీలుని బట్టి జాగ్రత్తగా కాలవండి. ఇప్పుడు ఇది వేరే బాండీ పెట్టి దాంట్లో కొంచెం నెయ్యి వేయండి. వేసి ఈ రొట్టిని అలా కదిపినాక తిప్పి ఇలా ఇంకో బాండీలో వేసుకోండి. లేదా ఒక ప్లేట్లోకి తీసుకుని అదే బాండీలోనైనా వేసి కాల్చుకోవచ్చు. నేనైతే వేరే బాండీలోకి మార్చాను. మార్చి కొంచెం చుట్టూ నెయ్యి 2 స్పూన్లు వేయండి. వేసి మళ్ళీ పెనం పెట్టి చక్కగా ఇంకొక 10 నిమిషాలు కాలనివ్వండి. మీరు రొట్టి వేసే మందాన్ని బట్టి అరగంట నుంచి, అంటే 30 నిమిషాల నుంచి 40 నిమిషాల టైం పడుతుంది. ఇప్పుడు ఇది చూడండి, 30 నిమిషాల టైం పట్టింది నాకు. అలా పోర్కు పెట్టి కుచ్చితే ఏం అవ్వలేదు. ఇందాక అయింది కదా, ఇప్పుడు ఏమి పిండెల్లి అవ్వలేదన్నమాట. చక్కగా ఉడికింది, కాలిందనమాట. ఇప్పుడు దీన్ని స్టవ్ కట్టేసి రొట్టిని శాంతం ఆరిపోనివ్వండి. ఏడు మీద తింటే రొట్టి రుచి ఉండదు, చేదుగా ఉంటుంది. అందుకని రొట్టి శాంతం ఆరిపోయినాక అప్పుడు తీసుకుని తింటే చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. 2 గంటల దాకా వదిలేసాను నేను. ఇప్పుడు ఈ రొట్టిని తీసి చూద్దాం రండి, తిందాం రండి. చూడండి అసలు ఎంత బాగా కాలిందో కదా. ఆ కొంచెం ముందు పక్కన కొద్దిగా ఎక్కువ కాలింది, ఇది చక్కగా కాలింది. అయినా సరే చాలా రుచిగా ఉందన్నమాట. కానీ రొట్టిని మాడనివ్వకూడదు, నల్లగా అయిపోతే చేదు వస్తుంది, ఉడుకు మీద తిన్నా చేదుగా ఉంటుంది. అందుకని రొట్టి చక్కగా ఆరినాక తినండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, బాదం పప్పు వేసుకు తింటే అవి తినేటప్పుడు తగిలి చాలా రుచిగా ఉందన్నమాట. తురిమేసేదానికంటే కొబ్బరిని ఇలా ముక్కలు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా వండుకు చూడండి మీరు కూడా. నచ్చిందా వీడియో? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మీరు కూడా తాటి రొట్టిని కాల్చుకు చూడండి, తిని చూడండి.